Sri Dakshinamurthy Varahi భక్తి ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రతి మాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత 3-4 రోజుల తర్వాత చవితి అనే ఒక తిథి వస్తుంది. ఈ తిథిని సంకష్టహార చతుర్థిగా ప్రసిద్ధి చెందింది. ఆ రోజున మనం చేయవలసిన పని ఏంటంటే, మనకి వీలైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని శుభ్రంగా గోమయంతో, అలాగే కాశీ గంగతో లేదా బోరింగ్ నీళ్ళు తీసుకొచ్చి అందులో పసుపు కలిపి ఇల్లంతా శుద్ధి చేసుకొని చక్కగా సంకష్టహార చతుర్దశి రోజున ఈ వ్రతాన్ని 3 నెలలు లేదా 5 నెలలు లేదా 11 నెలలు, ఇంకా ఓపిక ఉన్నవారు 21 నెలల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మంచి ఫలితాలు అనేవి పొందుతాయి. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే ఎక్కువగా వాస్తు దోషాలు ఉన్నాయని భయపడుతూ బాధపడుతూ ఉంటారో అటువంటి వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే జాతకంలో కూడా సకల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. అందువల్ల ఈ సంకష్టహార చతుర్దశి అంత ప్రజలు భక్తులకు చాలా విశేషమైనదిగా విశిష్టమైనదిగా చెబుతూ ఉన్నారు మనకి పురాణాలు కూడాను. అయితే ఈ వ్రతం రోజున మీరేం చేయాలంటే చక్కగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఆ తర్వాత గణపతిని చక్కగా అలంకరించి మీకు సమయం ఉంటే లేదా గణపతిని పూజించండి. ఒక తెలుపు రంగు వస్త్రము లేదా ఎరుపు రంగు వస్త్రము లేదంటే పసుపు కలరు రంగు వస్త్రము, ఈ 3 రంగుల్లో ఏదైనా ఒక రంగు వస్త్రాన్ని తీసుకొని చక్కగా దాన్ని శుద్ధి చేయండి. అంటే ఒక పసుపు నీటిలో ముంచి ఆరబెట్టండి. ఆ తర్వాత ఆరిన తర్వాత ఆ యొక్క వస్త్రాన్ని తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించండి. తర్వాత మీ మనస్సులోని కోరికను ఆ యొక్క వినాయకుడికి చెప్పుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని ఆ యొక్క వస్త్రంలో వేసి తర్వాత 2 ఎండు ఖర్జూరాలు, 2 ఒక్కలు, మీకు తోచినంత దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టి సంకటనాశన గణేశ స్తోత్రం లేదా సంకటహార చతుర్థి వ్రత కథను చదవండి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేక 11 లేక 21 ప్రదక్షిణలు మీ శక్తానుసారం చేసి గరిక పూజతో, గరిక పోచతో కానీ లేదా మీకు శక్తి ఉంటే గణపతి హోమం కానీ చేయించుకోవచ్చు. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి మరలా మీకు తోచినంత కాసేపు స్వామివారి ముందు కూర్చొని ధ్యానం చేయటము, లేకపోతే మీకు వస్తే పూజ చేయటము, లేదా స్వామి యొక్క అష్టోత్తరం చదవటము మీరు చేయాలి. తర్వాత ఈ నియమం పూర్తయిపోయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలు చేసి స్వామికి ప్రసాదంగా నివేదించి సాయంత్రం మీ కుటుంబ సభ్యులందరూ అలాగే వీలైతే మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడాను ఈ యొక్క ప్రసాదాన్ని పంచిపెడితే మీకు చాలా మంచి జరుగుతుంది.
సంకటహార చతుర్థి వ్రత కథ ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృశుండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా ఘర్షణ్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ. ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడక పోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేశ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లటం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెడుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేష్ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన్ని నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవటం మరణానంతరం తథ్యం అని చెప్పాడు. గణేశుని దూతను అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే ఆగిపోయిన మా విమానం తిరిగి బయలుదేరుతుందని, తమ రాజ్యానికి మేము వెళ్ళిపోగలమని ఎంతో నచ్చజెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం ఆ గాలి తాకడం వల్ల ఆ విమానం మంచి శక్తి అనేది వచ్చి మరలా అక్కడి నుంచి ఆ విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహార చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరూ దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి అక్కడ భగవంతుని ఆశీస్సులు వల్ల ఎంతో ఆనందాన్ని అలాగే సంతోషాన్ని అనుభవిస్తారని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. విన్నారు కదా, ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క సంకష్టహార చతుర్దశి చవితి తిథిని విశేషమైనది, విశిష్టమైనది. మీరందరూ కూడాను ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల మీ కుటుంబంలో అనేక మంచి శుభకార్యాలు ఏవైతే ఆటంకం ఏర్పడుతుందో అటువంటి శుభకార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగి తీరుతాయి. అదేవిధంగా మీకు ఆయురారోగ్యాలు లభిస్తాయి. అదేవిధంగా మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా, మీ జాతకంలో సకల గ్రహ దోషాలు ఉన్నా గాను ఈ వ్రత కథను ఆచరించడం వల్ల అవన్నీ తొలగుతాయి అని ఒక ప్రగాఢమైన విశ్వాసము. అదేవిధంగా ఎవరైతే పిల్లలు బాగా చదువుకోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఆ గణపతి ఆశీస్సులతో వారు చదువుకోవడంతో చక్కగా కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎవరికైతే వ్యాపారంలో నష్టాలు ఉంటాయో వారికి నష్టాల నుంచి బయటపడేసి వ్యాపారం చక్కగా అవ్వడానికి సహకరిస్తుంది. అదేవిధంగా మంచి ఉపాధి కావాలి, మంచి ఉద్యోగం కావాలి అనుకునేవారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎన్నో మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు చాలామంది. అదేవిధంగా సంతానం కలిగిన వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి కుజదోషం కావచ్చు, ఏలినాటి శని ప్రభావం కావచ్చు, అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు, అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు, ఇంకా పితృదోషాలు వంటి సకల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని ప్రగాఢమైనటువంటి నమ్మకంతో, విశ్వాసంతో మనం ఆ మహాగణపతిని ఈ వ్రతం చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందవచ్చని. ఓం గం గణపతియే నమః.